Hi friends, welcome to Telangana TET and D S C social inter linked topics. So ఇది బౌద్ధ మతం. సో ఒక టెన్ డేస్ పాటు నేను టెస్ట్ సిరీస్ అప్డేట్స్ ఇస్తాను ఫ్రెండ్స్. సో ఇంటర్వ్యూ మళ్ళీ ఫస్ట్ మే నుంచి స్టార్ట్ చేస్తాను. So presently ninth and tenth క్లాసెస్వి update చేస్తున్నాను టెస్ట్ సిరీస్లో. సో ఒకసారి యాప్లో చెక్ చేసుకోండి, App link డిస్క్రిప్షన్లో ఉంది. సో ఎనభై శాతం లెసన్స్ కవర్ చేస్తూ ఇవ్వడం జరుగుతుంది test series. Eleventh lesson part one upload చేశాను టెస్ట్ సిరీస్లో, చెక్ చేసుకోండి. సో బౌద్ధ మతం ఇంటర్లింక్డ్ టాపిక్స్. బౌద్ధ మతం ఆవిర్భవించిన శతాబ్దం క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దం. బౌద్ధ మత వ్యవస్థాపకుడు బుద్ధుడు, గౌతమ బుద్ధుడు, క్రీస్తు పూర్వం ఐదు వందల అరవై మూడు నుండి నాలుగు వందల ఎనభై మూడు వరకు. ప్రపంచ గొప్ప గురువుల్లో ఒకరు గౌతమ బుద్ధుడు. బౌద్ధ మత స్థాపకుడు గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధుడిని ఆసియా జ్యోతి, ప్రపంచ జ్యోతిగా అభివర్ణిస్తారు. శుద్ధోధనుడు, శాక్య వంశానికి చెందిన శుద్ధోధనుడు గౌతమ బుద్ధుడి తండ్రి. కపిలవస్తు అనేది శాక్యుల యొక్క రాజధాని. మాయాదేవి, కోలియా తెగకు చెందిన మాయాదేవి బుద్ధుడి తల్లి. క్రీస్తుపూర్వం ఐదు వందల అరవై మూడులో బుద్ధుడు కపిలవస్తు సమీపంలోని లుంబిని వనంలో జన్మించాడు. సిద్ధార్థుడు అనేది గౌతమ బుద్ధుడి అసలు పేరు. మహాప్రజాపతి గౌతమి సిద్ధార్థుని సవతి తల్లి. ఈమె పేరు ఈమె పేరు మీదుగానే బుద్ధుడు గౌతమ బుద్ధుడిగా పిలువబడ్డాడు. యశోధర సిద్ధార్థుడి భార్య. గౌతముడికి పంతొమ్మిదవ ఏట యశోధరతో వివాహం జరిగింది. రాహులుడు, యశోధర సిద్ధార్థుడి కుమారుడు రాహులుడు. కపిలవస్తు నగరంలో బుద్ధుడు వరుసగా చూసిన నాలుగు సంఘటనలు: ఒకటి వృద్ధుడు, రెండు వ్యాధిగ్రస్తుడు, మూడు మృతదేహం, నాలుగు సన్యాసి. సో దీన్ని ఈ సీక్వెన్స్లోనే గుర్తుపెట్టుకోవాలి. సో వృద్ధుడికి వ్యాధి వచ్చి సో చనిపోతాడు. సో దీన్ని ఒక సన్యాసి చూస్తాడు అని ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వృద్ధుడు, సెకండ్ వ్యాధిగ్రస్తుడు, థర్డ్ మృతదేహం, ఫోర్త్ సన్యాసి. కపిలవస్తు నగరంలో బుద్ధుడు వరుసగా చూసిన నాలుగు సంఘటనలు ఇవి. మహాభినిష్క్రమణం. బుద్ధుడు ఇరవై తొమ్మిదవ ఏట ఇంటిని విడిచి వెళ్ళడాన్ని మహాభినిష్ మహాభినిష్క్రమణం అంటారు. రుద్రాలి రామపుత్ర అనే బ్రాహ్మణ గురువు సన్యాసి సన్యాసిగా మారాక సిద్ధార్థుడు బ్రాహ్మణ గురువైన రుద్రాలి రామపుత్ర వద్ద సకల శాస్త్రాలు వేదాంతం నేర్చుకున్నాడు. అయితే ఇవి అతడి ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేకపోయాయి. రాజగృహ తర్వాత రాజగృహకు చేరుకొని తపస్సు ఆచరించినా కూడా ఫలితం లేదు. ఆరు సంవత్సరాలు ఇలా సంచార జీవితాన్ని గడిపాడు. అశ్వత్థ వృక్షఛాయ లేదా రావి చెట్టు అంటారు దీన్నే. సో ఇది గయలో ఉంది.
నలభై రోజుల ధ్యానం తర్వాత గౌతముడి గౌతముడికి అశ్వత్థ వృక్షఛాయ వద్ద జ్ఞానోదయం జరిగింది. సంబోధి. బుద్ధుడికి జ్ఞానోదయం లభించడాన్ని సంబోధి అంటారు. జ్ఞానోదయం లభించడం వల్ల గౌతముడు బుద్ధుడు అయ్యాడు. ధర్మచక్ర పరివర్తనం. బుద్ధుడు ప్రప్రథమంగా వారణాసికి చేరి అక్కడ సారనాథ్లోని మృగదావనంలో పూర్వ సహచరులు అయిన ఐదుగురు బ్రాహ్మణులకు ప్రబోధ చేశాడు. దీన్నే ధర్మచక్ర పరివర్తనం అంటారు. క్రీస్తుపూర్వం నాలుగు వందల ఎనభై మూడులో తన ఎనభైవ సంవత్సరంలో వైశాఖ పూర్ణిమ వైశాఖ పూర్ణిమ రోజున క్రీస్తుపూర్వం నాలుగు వందల ఎనభై మూడవ సంవత్సరంలో కుషీ నగరంలో నిర్యాణం చెందాడు, అంటే మరణించాడు. బౌద్ధ మతం అనేది ఆధ్యాత్మిక సాధనకు సంపూర్ణమైన మతం. కార్యకారణ సంబంధం. కార్యకారణ సంబంధం అంటే ప్రతి సంఘటన ఏదో ఒక కారణం వల్ల జరుగుతోంది అని కార్యకారణ సంబంధం యొక్క అర్థం. బౌద్ధ మతం ప్రకారం ఈ ప్రపంచం కార్యకారణ సంబంధమైంది, అంటే ప్రతి సంఘటన ఏదో ఒక కారణం వల్ల జరుగుతుంది. నాలుగు ఆర్యసత్ర నాలుగు ఆర్య సత్యాలు. ప్రపంచం అశాశ్వతం, శాశ్వతం కాదు అని తెలుసుకోవడానికి బుద్ధుడు ప్రబోధించిన నాలుగు ఆర్య సూత్రాలు. ఒకటి, ప్రపంచం దుఃఖమయం. రెండు, దుఃఖానికి తృష్ణ అనేది కారణం, అంటే దుఃఖానికి కోరిక కారణం. కోరికను నిరోధిస్తే దుఃఖం అనేది నశిస్తుంది, దీన్నే నిరోధ అంటారు. దానికి మార్గం ఉంది, అది అష్టాంగ మార్గం. సో దుఃఖ, సముదాయ, నిరోధ, అష్టాంగ మార్గ, ఇవన్నీ కూడా నాలుగు ఆర్య సూత్రాలు, బుద్ధుడు బోధించిన నాలుగు ఆర్య సూత్రాలు. ఇవి ప్రపంచం అశాశ్వతం, ప్రపంచం శాశ్వతం కాదు అని తెలుసుకోవడానికి ఈ నాలుగు ఆర్య సూత్రాల్ని ప్రబోధించాడు. ఇవి చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగారు, సో గుర్తుపెట్టుకోండి. ప్రపంచం దుఃఖమయం అంటే దుఃఖ, దుఃఖానికి తృష్ణ కారణం అంటే సముదాయ, కోరికను నిరోధిస్తే దుఃఖం నశిస్తోంది అంటే నిరోధ, దానికి మార్గం ఉంది, అదే అష్టాంగ మార్గం. బుద్ధుడి ప్రబోధ ప్రకారం దుఃఖానికి కారణం అజ్ఞానం. అష్టాంగ మార్గం అజ్ఞానాన్ని నిర్మూలించడానికి బుద్ధుడు ప్రతిపాదించిన ఎనిమిది నూతి నీతి సూత్రాలను అష్టాంగ మార్గం అంటారు. ఎనిమిది నీతి సూత్రాలు సరైన లేదా సమ్యక్ అని అంటారు. సో సరైన వాక్కు, సరైన క్రియ, సరైన జీవనం, సరైన ఆలోచన, సరైన ధ్యానం, సరైన నిశ్చయం, సరైన దృష్టి. ఇవి బుద్ధుడు బోధించిన ఎనిమిది నీతి సూత్రాలు లేదా అష్టాంగ మార్గం. ఈ అష్టాంగ మార్గాన్ని అజ్ఞానాన్ని నిర్మూలించడానికి ప్రతిపాదించాడు. బుద్ధుడి ప్రబోధ ప్రకారం దుఃఖానికి కారణం అజ్ఞానం. అవిద్య అంటే అర్థం పునర్జన్మకు కారణం. అష్టాంగ మార్గాన్ని అనుసరిస్తే అవిద్య నశిస్తుంది, అంటే పునర్జన్మకు కారణం అనేది నశిస్తుంది. అప్పుడు ఆ వ్యక్తికి నిర్యాణం సిద్ధిస్తుంది. నిర్యాణం అంటే అర్థం అనంతం అమృతం అయిన మానసిక ప్రశాంతత. బుద్ధుడు మతం పేరిట జరుగుతున్న జీవహింసను ఖండించాడు. కుల వ్యవస్థ సృష్టించే అసమానతలను నిరసించాడు. భగవంతుణ్ణి, ఆత్మ ఉనికిని గుర్తించలేదు. వేదాలను, వైదిక కర్మకాండలను, వీటిని నిర్వహించే పురోహిత వర్గాన్ని బుద్ధుడు ఖండించాడు. విప్లవాత్మక మతంగా గుర్తింపు పొందిన మతం బౌద్ధ మతం భారతీయ మతాల చరిత్రలో బౌద్ధం విప్లవాత్మక మతంగా గుర్తింపు పొందింది. బౌద్ధం సులభంగా అర్థం చేసుకోగల నీతి సూత్రాలతో హేతు దృక్పథంతో కూడుకున్న బౌద్ధం అశేష ప్రజాదరణ పొందింది. బౌద్ధం ప్రబోధించినది నైతిక విలువలకు ప్రాముఖ్యతనిచ్చి మానవ ప్రవర్తనను క్రమబద్ధం చేసే నియమావళిని బౌద్ధం ప్రబోధించింది. బౌద్ధ సాహిత్యంలోని రెండు రకాలు హీనయాన సాహిత్యం, మహాయాన సాహిత్యం. సో ఈ హీనయాన సాహిత్యం అనేది పాలీ భాషలో ఉంటుంది, మహాయానం అనేది సంస్కృతంలో ఉంటుంది. హీనయాన సాహిత్యం అంటే త్రిపీటకాలు, పాక్షిక బౌద్ధ సాహిత్యం, శ్రీలంక బౌద్ధ సాహిత్యం, ఇవన్నీ కూడా హీనయాన సాహిత్యం. ఇవన్నీ కూడా పాలీ భాషలో ఉంటాయి. వీళ్ళు మార్పుకు గురికారు హీనయానులు. సో బౌద్ధంలో రెండు ప్రధాన శాఖలు, ఒకటి మహాయానం, రెండు హీనయానం. త్రిపీటకాలు మూడు, ఇవి సుత్తపీఠకం, వినయపీఠకం మరియు అభిధమ్మ పీఠకం. సుత్తపీఠకంని రచించినది బుద్ధుడి ప్రియశిష్యుడైన ఆనందుడు. సుత్తపీఠకంలో బుద్ధుడి బోధనలుంటాయి. వినయపీఠకంని రచించినది ఉపాలి, ఇతడు కూడా బుద్ధుడి శిష్యుడే. సంఘ నిర్మాణం, నియమ నిబంధనలు వినయపీఠకంలో ఉంటాయి. అభిధమ్మ పీఠకంని రచించినది మొగ్గలిపుత్త తిస్స. ఇందులో అధిభౌతికత, మనోవిజ్ఞాన శాస్త్రం ఉంటాయి. ఈ మూడింటిని కలిపి త్రిపీఠకాలు అంటారు. పాక్షిక బౌద్ధ సాహిత్యం మిలింద పన్హా అనేది పాక్షిక బౌద్ధ సాహిత్యం. గ్రీకు చక్రవర్తి గ్రీకు చక్రవర్తి అయిన మీనాండర్కి బౌద్ధ సన్యాసి నాగసేనుడికి మధ్య బౌద్ధం గురించి జరిగిన చర్చల్ని మిలింద పన్హా అంటారు. శ్రీలంక బౌద్ధ సాహిత్యం దీపవంశ, మహావంశ, చూలవంశ ఇవన్నీ కూడా శ్రీలంక బౌద్ధ సాహిత్యం. వైపుల్య సూత్రాలు మహాయానులకు పవిత్రమైన గ్రంథం వైపుల్య సూత్రాలు. ఆచార్య నాగార్జునుడి రచనలు సుద్ధర్మ పుండరీకం, మాధ్యమిక, శూన్యవాదం, ప్రజ్ఞాపారమిత, మాధ్యమిక కారక, సుహృల్లేఖ ఇవన్నీ కూడా ఆచార్య నాగార్జునుడి రచనలు. శూన్యవాదం ఇది శంకరాచార్యుడి యొక్క వేదాంత తత్వానికి స్ఫూర్తి. భారతదేశ మార్టిన్ లూథర్ లూథర్ అని ఆచార్య నాగార్జునుడి అంటారు. మహాయానానికి ప్రవక్త ఆచార్య నాగార్జునుడు. బౌద్ధ మతంలో వీరికి ప్రవేశం కల్పించారు. శూద్రులకు మరియు మహిళలకు బౌద్ధ మతంలో ప్రవేశం కల్పించారు. సో ఎగ్జామ్స్లో బౌద్ధ మతంలో ప్రవేశం లేని వారిని గుర్తించండి అని ప్రీవియస్ బిట్. సో చాలా చాలా ఇంపార్టెంట్గా చూసుకోండి ప్రతి లైన్ కూడా. అహింసా సిద్ధాంతం ఆర్యులు అనార్యులు జంతు బలుల్ని విపరీతంగా పాటిస్తున్న సమయంలో బౌద్ధమత అహింసా సిద్ధాంతం వల్ల జంతువులకు మేలు జరిగి పశు సంపద పెరుగుదలకు దోహదపడింది. జంతు రక్షణ, గోవు పవిత్రత భావనలు తర్వాత కాలంలో వైదిక మతం బలంగా ప్రవచించిన జంతు రక్షణ, గోవు పవిత్రత భావనలకు స్ఫూర్తినిచ్చినది బౌద్ధమతం. బౌద్ధమతం నుండి స్ఫూర్తి వచ్చింది జంతు రక్షణ మరియు గోవు పవిత్రత భావనలకి. వ్యాపార వాణిజ్యాల్ని ప్రోత్సహించిన మతం బౌద్ధ మతం. బౌద్ధం కృషి చేసినది ప్రజల్లో మేధోపరమైన చైతన్యం అభివృద్ధి చేసింది. హేతువాద దృక్పథాన్ని పెంపొందించింది. అంటే హేతువాదం అంటే కారణం ప్రకారం, సో కారణం తెలుసుకొని దాన్ని పాటించడం. ఏదైనా ఉంటే విషయం ఉంటే డైరెక్ట్గా నమ్మకుండా సో సో లాజికల్గా థింక్ చేయడం, ఏదైనా విషయాన్ని గుడ్డిగా నమ్మకుండా సో అది లాజికల్గా థింక్ చేసిన తర్వాతనే నమ్మడం. సో బౌద్ధ మతం విద్యా వ్యాప్తికి కృషి చేసింది. మిషనరీల ఏర్పాటు, బౌద్ధమత ప్రచారం కోసం మిషనరీలను ఏర్పాటు చేసి విదేశాలకు పంపడం వల్ల భారతదేశానికి ప్రపంచ దేశాలతో సంబంధ బాంధవ్యాలు ఏర్పడ్డాయి, బలపడ్డాయి. భారతీయ సంస్కృతిని విదేశాల్లో వ్యాప్తి చేసిన మతం బౌద్ధ మతం. బౌద్ధ విశ్వవిద్యాలయాలు సో చాలా చాలా important. Nalanda university, Vikramshila university, Takshashila university, Nagarjunakonda university. So ఇవన్నీ కూడా విశ్వవిద్యాలయాలు బౌద్ధ మతానికి చెందినవి. బౌద్ధ నిర్మాణాల్లో ప్రత్యేకమైనవి స్తూపాలు, చైత్యాలు, ఆరామాలు. అజీవక మత ప్రచారకుడు మక్కలి గోసాల. అజీవక శాఖ నమ్మకం ఏది మానవుడి చేతిలో లేదు, జరగాల్సింది జరిగి తీరుతుంది అనేది అజీవక శాఖ నమ్మకం. అజీవక శాఖలోని ఇతర బోధకులు అజిత కేశకంబలి మరియు పకుద కాత్యాయన. బృహస్పతి దేవతల గురువు. లోకాయత లేదా చార్వాక మత స్థాపకుడు బృహస్పతి. లోక అర్థం పాలీ సంస్కృత భాషలో లోక అర్థం ప్రపంచం, ప్రజలు. లోకాయతులు భౌతికవాదులు, తీవ్ర నాస్తికులు. సో వీరిని లోకాయతులు అంటారు. చార్వాకుడు వీరు ఆత్మ సిద్ధాంతాన్ని ఖండించారు లోకాయతులు. చార్వాకుడు లోకాయతుల శాఖలో ప్రధాన ప్రచారకుడు. అందువల్లే ఈ శాఖకు చార్వాక శాఖ అనే పేరు వచ్చింది. సామాన్య విజ్ఞాన శాస్త్ర ఆవిర్భావం. లోకాయతులు చెప్పిన వాస్తవిక భౌతికవాదమే చివరకు సామాన్య విజ్ఞాన శాస్త్ర ఆవిర్భావానికి దారితీసింది. భారతదేశంలో బౌద్ధమతం పన్నెండవ శతాబ్ది కల్లా అంతరించింది. బౌద్ధమత పతనానికి కారణం బౌద్ధమతం మొదట్లో వ్యతిరేకించిన విగ్రహారాధన, కానుకల్ని స్వీకరించడం, హిందూ మతంలోని అనేక ఆచారాలు బౌద్ధ మతంలోకి ప్రవేశించడం, హిందూ మతం తన లోపాల్ని సరిదిద్దుకుంటే బౌద్ధ మతం క్షీణతకు గురి కావడం, ప్రచారం కోసం పాలీ భాష కాకుండా సంస్కృతాన్ని ఉపయోగించడం, బౌద్ధ సంఘాల్లో అవినీతి పెరిగి ప్రజాదరణ కోల్పోవడం, భిక్షువుల్లో మహిళల సంఖ్య పెరగడం పెరగడంతో ఇతర కారణాల వల్ల మరియు బౌద్ధ సన్యాసుల నైతిక విధ నైతిక విలువలు పతనమై సంఘం పెడతోవ పట్టడం, తురష్క తురుష్క దాడుల వల్ల బౌద్ధ కేంద్రాలు ధ్వంసం అవడం. సో ఇవన్నీ కూడా బౌద్ధ మత పతనానికి కారణాలు. బౌద్ధ మతంలో వజ్రయానం అనే ఒక శాఖ ఏర్పడడం వల్ల సో బౌద్ధ మతంలో నైతిక విలువలు పతనమయ్యాయి. బౌద్ధం నిలిచి ఉన్న విదేశాలు చైనా, జపాన్, కొరియా, శ్రీలంకల్లో బౌద్ధం నిలిచి ఉంది. దశావతారాల్లో బుద్ధుడు. మహాయాన బౌద్ధంలో హిందూ మత లక్షణాలు ఉండడం వల్ల బుద్ధుడిని దశావతారాల్లోని ఒక అవతారంగా పరిగణించడం జరిగింది.
బౌద్ధం, జైనం విశ్వసించినది కర్మ మరియు పునర్జన్మలని. నైతిక విలువలు, అహింసా సిద్ధాంతం. నైతిక విలువల్ని పెంపొందించడంలో, అహింసా సిద్ధాంతాన్ని బలపరచడంలో బౌద్ధం మరియు జైనం రెండూ కూడా ఒకే విధంగా పనిచేశాయి. బౌద్ధ మతం అంగీకరించనిది ఆత్మ రూపాంతరం చెందడం వల్ల పునర్జన్మ ఏర్పడడాన్ని బౌద్ధ మతం అంగీకరించలేదు. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో ఆవిర్భవించిన మతాల్లో ఒకటి బౌద్ధ మతం. ప్రపంచ చరిత్రలోనే బౌద్ధ మతానికి సముచిత స్థానం ఉంది. బౌద్ధ మత వ్యవస్థాపకుడు గౌతమ బుద్ధుడు. బుద్ధుడి జీవిత చరిత్ర. ప్రపంచ గొప్ప గురువుల్లో ఒకరైన గౌతమ బుద్ధుడు బౌద్ధ మత స్థాపకుడు. బుద్ధుడిని ఆసియా జ్యోతిగా, ప్రపంచ జ్యోతిగా అభివర్ణించారు. గౌతమ బుద్ధుడి తండ్రి శుద్ధోధనుడు శాక్య రాజవంశానికి చెందినవాడు. శాక్యుల యొక్క రాజధాని కపిలవస్తు. బుద్ధుడి తల్లి మాయాదేవి కోలియా తెగకు చెందినది. బుద్ధుడు క్రీస్తుపూర్వం ఐదు వందల అరవై మూడులో కపిలవస్తుకు సమీపంలోని లుంబిని వనంలో జన్మించాడు. బుద్ధుడి యొక్క అసలు పేరు సిద్ధార్థుడు. పుట్టిన ఏడవ రోజునే తల్లిని కోల్పోయాడు. సవతి తల్లి మహాప్రజాపతి గౌతమి సిద్ధార్థుణ్ణి అపురూపంగా పెంచింది అపురూపంగా పెంచింది. గౌతమ బుద్ధుడు సిద్ధార్థుడు చిన్న వయస్సులోనే అన్ని కళల్లో శిక్షణ పొంది సాటి యువరాజుల్లో గుర్తింపు పొందాడు. చిన్నతనం నుండే బుద్ధుడిలో జీవకారుణ్యం, మానవత, ఆధ్యాత్మిక చింతన, విమర్శనాత్మక దృక్పథం పెంపొందాయి. పంతొమ్మిదవ ఏట గౌతముడికి యశోధరతో వివాహం జరిగింది. వీరి కుమారుడు రాహులుడు. రాజాంతఃపుర సుఖభోగాలు గౌతముడికి ఎలాంటి సంతృప్తిని ఇవ్వలేకపోయాయి. ఒకరోజు కపిలవస్తు నగరంలో యాదృచ్ఛికంగా వృద్ధుణ్ణి, వ్యాధిగ్రస్తుణ్ణి, మృతదేహాన్ని, సన్యాసిని చూశాడు. ఇవి వరుసగా గుర్తుండాలి. వృద్ధుడు, వ్యాధిగ్రస్తుడు, మృతదేహం మరియు సన్యాసి, వీటిని చూశాడు. ఇది అతడి మనస్సుని కదిలించింది. అప్పుడే తన ఇరవై తొమ్మిదవ ఏట బుద్ధుడు ఇంటిని విడిచి వెళ్ళాడు. దీన్నే మహాభినిష్క్రమణం అంటారు. సన్యాసిగా మారాక సిద్ధార్థుడు తన బ్రాహ్మణ గురువైన రుద్రాలి రామపుత్ర వద్ద సకల శాస్త్రాలు, వేదాంతం నేర్చుకున్నాడు. అయితే ఇవేవీ కూడా అతడి ప్రశ్నలకి సమాధానం ఇవ్వలేకపోయాయి. తర్వాత రాజగృహకు చేరుకొని కఠిన తపస్సు ఆచరించినప్పటికీ ఫలితం లేకపోయింది. ఈ విధంగా ఆరు సంవత్సరాల పాటు సంచార జీవితం గడుపుతూ చివరకు గయ వద్ద అశ్వత్థ వృక్ష ఛాయలో నలభై రోజులు ధ్యానం చేశాక బుద్ధుడికి జ్ఞానోదయమైంది. దీన్నే సంబోధి అంటారు. సో ఇలా జ్ఞానోదయం జరిగిన తర్వాతే గౌతముడు బుద్ధుడు అయ్యాడు. బుద్ధుడు ప్రప్రథమంగా వారణాసికి చేరి ప్రప్రథమంగా వారణాసి చేరి అక్కడ సారనాథ్లోని మృగదాన మృగదావనంలో పూర్వ సహచరులైన ఐదుగురు బ్రాహ్మణులకు ప్రబోధ చేశాడు. దీన్ని ధర్మచక్ర ప్రవర్తనం అని అంటారు.
లేదా ధర్మచక్ర పరివర్తనం అంటారు. సో ప్రప్రథమంగా చేరింది వారణాసి. సో అక్కడ సారనాథ్లో ప్రబోధ చేశాడు. అప్పటి నుండి నలభై ఐదు సంవత్సరాల పాటు నిర్విరామంగా దేశ సంచారం చేస్తూ బౌద్ధ ధర్మాన్ని ప్రబోధించాడు. తన ఎనభైవ సంవత్సరంలో వైశాఖ పూర్ణిమ రోజున క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై మూడులో కుషీనగరంలో నిర్య నిర్యాణం చెందాడు, మరణించాడు. బుద్ధుడి బోధనలు. బుద్ధుడు స్థాపించిన మతం బౌద్ధ మతం ఆధ్యాత్మిక సాధనకు సంపూర్ణమైనది. బౌద్ధ మతం ప్రకారం ఈ ప్రపంచం కార్యకారణ సంబంధమైంది. అంటే ప్రతి సంఘటన ఏదో ఒక కారణం వల్ల జరుగుతోంది. ఇట్టి కార్యకార్య సంబంధమైన ప్రపంచమే సత్యం అని భావించినప్పుడు మానవునికి జీవితంపై కలిగే కృష్ణ తృష్ణ లేదా కోరిక అనేది పునర్జన్మకు కారణం అవుతోంది. అసలు మానవ జన్మ దుఃఖభరితంగాను మౌలికంగా కోరికలే దుఃఖానికి కారణం అవుతున్నాయి. కాబట్టి దుఃఖాన్ని అంతం చేయాలంటే ఈ ప్రపంచం అశాశ్వతం అని గ్రహించాలి. ఈ ప్రపంచం అశాశ్వతం అని తెలుసుకునేందుకు బుద్ధుడు ప్రబోధించినవి నాలుగు ఆర్య ఆర్య సత్యాలు. అవి: ఒకటి, ప్రపంచం దుఃఖమయం, దుఃఖ. రెండు, సముదాయ అంటే దుఃఖానికి తృష్ణ లేదా కోరిక కారణం. మూడు, నిరోధ, కోరికను నిరోధిస్తే దుఃఖం నశిస్తుంది. నాలుగు, అష్టాంగ మార్గ, దానికి మార్గం ఉంది. సో చాలా చాలా ఇంపార్టెంట్. దుఃఖ, సముదాయ, నిరోధ, అష్టాంగ మార్గ. దుఃఖానికి కారణం అజ్ఞానం అని బుద్ధుడు ప్రబోధించాడు. అజ్ఞానాన్ని నిర్మూలించేందుకు బుద్ధుడు ఎనిమిది నీతి సూత్రాల్ని ప్రతిపాదించాడు. వీటికే అష్టాంగ మార్గం అని పేరు. అవి సరైన లేదా సమ్యక్ వాక్కు, సమ్యక్ క్రియ, సమ్యక్ జీవనం, సమ్యక్ శ్రమ, సమ్యక్ ఆలోచన, సమ్యక్ ధ్యానం, సమ్యక్ నిశ్చయం మరియు సమ్యక్ దృష్టి. అష్టాంగ మార్గాన్ని అనుసరిస్తే అవిద్య అంటే పునర్జన్మకు కారణం నశిస్తుంది. అప్పుడు ఆ వ్యక్తికి నిర్యాణం సిద్ధిస్తుంది. నిర్యాణం అంటే అనంతం అమృతం అయిన మానసిక ప్రశాంత స్థితి. నాడు మతం పేరిట జరుగుతున్న జీవహింసను బుద్ధుడు ఖండించాడు. కుల వ్యవస్థని సృష్టి కుల వ్యవస్థ సృష్టించే అసమానతలను నిరసించాడు. భగవంతుణ్ణి, ఆత్మ ఉనికిని గుర్తించలేదు. కాబట్టి భారతీయ మతాల చరిత్రలో బౌద్ధ మతం విప్లవాత్మకమైన మతంగా గుర్తించబడింది. వేదాలను, వైదిక కర్మకాండలను, వీటిని నిర్వహించే పురోహిత వర్గాన్ని బుద్ధుడు ఖండించాడు. సులభంగా అర్థం చేసుకోగల నీతి సూత్రాలతో హేతు దృక్పథంతో కూడుకున్న బౌద్ధం అశేష ప్రజాదరణ పొందింది. నైతిక విలువలకు ప్రాముఖ్యతనిచ్చి మానవ ప్రవర్తనను క్రమబద్ధం చేసే నియమావళిని బౌద్ధం ప్రబోధించింది. బౌద్ధమత సాహిత్యం. బౌద్ధమతం పాలీ భాషను సుసంపన్నం చేసింది. బౌద్ధ సాహిత్యాన్ని రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి హీనయానం, రెండు మహాయానం. హీనయాన సాహిత్యం. హీనయాన సాహిత్యం మూడు రకాలుగా వర్గీకరించబడింది. మొదటిది బుద్ధుడి కాలం నుండి రూపుదిద్దుకున్న అసలు బౌద్ధ సాహిత్యం. ఇవి త్రిపీఠకాలు. ఇవి పాలీ భాషలో రచించబడ్డాయి.
సో త్రిపీఠకాలు రచయిత విశేషాలు గుర్తుపెట్టుకోండి. ఇవి బుద్ధుడి కాలం నుండి రూపుదిద్దుకున్న అసలైన బౌద్ధ సాహిత్యం ఇవి. సుత్త పీఠకం ఆనందుడి రచన, ఇందులో బుద్ధుడి బోధనలుంటాయి. వినయ పీఠకం ఉపాలి రచన, ఇందులో సంఘం నిర్మా సంఘ నిర్మాణం నియమ నిబంధనలుంటాయి. అభిధమ్మ పీఠకం దీన్ని రచించినది మొగ్గలిపుత్త తిస్స, ఇందులో అధిభౌతికత మనోవిజ్ఞాన శాస్త్రం ఉంటాయి. సో ఆనందుడు ఉపాలి అనేవారు బుద్ధుడి శిష్యులు, ఆనందుడు బుద్ధుడి ప్రియ శిష్యుడు. పాక్షిక బౌద్ధ సాహిత్యం మిలింద పన్హ గ్రీకు చక్రవర్తి మీనాండర్కు బౌద్ధ సన్యాసి నాగసేనుడికి మధ్య బౌద్ధం గురించి జరిగిన చర్చలు మిలింద పన్హ అనే గ్రంథంలో ఉంటాయి. శ్రీలంక బౌద్ధ సాహిత్యం దీపవంశ, మహావంశ మరియు చూలవంశ. మహాయాన సాహిత్యం మహాయానులకు పవిత్రమైన గ్రంథం వైపుల్య సూత్రాలు. వీటిల్లో ఆచార్య నాగార్జునుడిచే రచించిన సుధర్మ పుండరీకం, మాధ్యమిక శూన్యవాదం ముఖ్యమైనవి. ఆచార్య నాగార్జునుడిని భారతదేశపు మార్టిన్ లూథర్గా వ్యవహరిస్తారు. మహాయానానికి ప్రవర్త ఆచార్య నాగార్జున. ప్రజ్ఞాపారమిత, మాధ్యమిక కారక, సుహృల్లేఖలు నాగార్జునుడి ఇతర రచనలు. నాగార్జునుడి శూన్యవాదం శంకరాచార్యుడి యొక్క వేదాంత తత్వానికి స్ఫూర్తిగా చెబుతారు. భారతీయ సంస్కృతికి బౌద్ధమత సేవ. బౌద్ధమతం భారతదేశ చరిత్ర, సంస్కృతిపై ప్రగాఢ ప్రభావాన్ని చూపింది. ముఖ్యంగా రాజకీయ, సామాజిక, మత విషయాల్లో ఈ ప్రభావాన్ని చూడొచ్చు. అవి బౌద్ధమతం దేశంలో ప్రజాదరణ పొందిన మతంగా రూపొంది భారతీయ సమాజంపై ప్రభావాన్ని చూపింది. శూద్రులకు, మహిళలకు బౌద్ధ మతంలో ప్రవేశం కల్పించబడింది. బౌద్ధ మతం అహింసా సిద్ధాంతాన్ని బాగా ప్రాచుర్యంలోకి తెచ్చింది. ఆర్యులు, అనార్యులు జంతుబలుల్ని విపరీతంగా పాటిస్తున్న సమయంలోనే బౌద్ధమత అహింసా సిద్ధాంతం వల్ల జంతువులకు మేలు జరిగి పశు సంపద పెరుగుదలకు దోహదపడింది. తర్వాతి కాలంలో వైదిక మతం బలంగా ప్రవచించిన జంతు రక్షణ, గోవు పవిత్రత భావనలకు బౌద్ధమే స్ఫూర్తినిచ్చింది. వ్యాపార వాణిజ్యాల్ని ప్రోత్సహించిన మతం బౌద్ధ మతం. ప్రజల్లో మేధోపరమైన చైతన్యాన్ని అభివృద్ధి చేయడంలో, హేతువాద దృక్పథాన్ని పెంపొందించడంలో బౌద్ధ మతం కృషి చేసింది. బౌద్ధమత ప్రచారం కోసం మిషనరీలను ఏర్పాటు చేసి విదేశాలకు పంపడం వల్ల భారతదేశానికి ప్రపంచ దేశాలతో సంబంధ బాంధవ్యాలు బలపడ్డాయి. భారతీయ సంస్కృతిని విదేశాల్లో వ్యాపింపజేసిన మతం బౌద్ధ మతం. బౌద్ధ మతం విద్యావ్యాప్తికి కృషి చేసింది. నలంద, విక్రమశిల, తక్షశిల, నాగార్జునకొండ విశ్వవిద్యాలయాలు స్థాపించబడ్డాయి. ఇవన్నీ కూడా బౌద్ధ విశ్వవిద్యాలయాలు. కళ, వాస్తు. కళ, వాస్తు రంగాల్లో బౌద్ధమతం చేసిన సేవ విశిష్టమైనది. బౌద్ధ నిర్మాణాల్లో స్తూపాలు, చైత్యాలు, ఆరామాలు ప్రత్యేకమైనవి. దేశంలోని ప్రముఖమైన బౌద్ధ నిర్మాణాలు దేశంలోని ప్రముఖమైన బౌద్ధ నిర్మాణాలు సాంచి, బార్హుత్, గయా. బుద్ధుడి జీవిత విశేషాలతో చేపట్టిన స్తూపాలు, రాతి స్తంభాలున్నాయి. గయా పశ్చిమ భారతదేశం. గయ వద్ద బార్బరా గుహల్లోనూ పశ్చిమ భారతదేశంలోని నిర్మాణాలు. సో ఇవన్నీ కూడా బౌద్ధ నిర్మాణాలు. మధ్య భారతంలోని నాసిక్, కార్లే, కన్హేరి.
ఆంధ్రప్రదేశ్లో భట్టిప్రోలు, ధాన్య కటకంలోని స్తూపాలు, గుడివాడ, శాలిహుండం. తెలంగాణ కరీంనగర్లోని కోటిలింగాల, ధూళికట్ట, స్తంభంపల్లి, మెదక్లో కొండాపూర్, వరంగల్లో గీసుకొండ, నల్గొండలో ఫణిగిరి, నాగారం, వర్ధమానుకోట, నాగార్జునకొండ, ఖమ్మంలో నేలకొండపల్లి. భారత వాయువ్య సరిహద్దు ప్రాంతంలో గ్రీకు భారతీయ సంస్కృతుల ఆధారంగా ఆవిర్భవించిన గాంధార శిల్పకళకు చేయూతనిచ్చింది. సో ఇవన్నీ కూడా బౌద్ధ నిర్మాణాలు. బౌద్ధ మతంలోని ప్రముఖ శిల్పకళ గాంధార శిల్పకళ. సో మళ్ళీ చూద్దాం. సాంచి, బార్హుత్, గయలోని బుద్ధుడి జీవిత విశేషాలతో చేపట్టిన స్తూపాలు, రాతి స్తంభాలు, గయ వద్ద ఉన్న బార్బరా గుహల్లోను మరియు పశ్చిమ భారతదేశంలోని నిర్మాణాలు, మధ్య భారతంలోని నాసిక్, కార్లే, కన్హేరి, ఏపీలోని భట్టిప్రోలు, ధాన్యకటకం అమరావతిలోని స్తూపాలు, గుడివాడ, శాలిహుండం, తెలంగాణలోని కరీంనగర్లోని కోటిలింగాల, ధూళికట్ట, స్తంభంపల్లి, మెదక్ జిల్లాలోని కొండాపూర్, వరంగల్లోని గీసుకొండ, నల్గొండలోని ఫణిగిరి, నాగారం, వర్ధమానుకోట, నాగార్జునకొండ, ఖమ్మంలోని నేలకొండపల్లి. బౌద్ధం భారత వాయువ్య సరిహద్దు ప్రాంతంలో గ్రీకు భారతీయ సంస్కృతుల ఆధారంగా ఆవిర్భవించిన గాంధార శిల్పకళకు చేయూతనిచ్చింది. సో ఇవన్నీ కూడా దేశంలోని ప్రముఖమైన బౌద్ధ నిర్మాణాలు, అవున్న ప్రదేశాలు. సంప్రదాయ విరుద్ధమైన మత శాఖలు. అజీవకులు. అజీవక మత ప్రచారకుడు మక్కలి గోసాల. ఇతడు నగ్నంగా తిరుగుతూ తాగుతూ ఉండేవాడు. ఇతడి విపరీత ధోరణి వల్ల ఈ మతంలో ప్రజలు ఎక్కువగా చేరలేదు. ఏది కూడా మానవుడి చేతిలో లేదు, జరగాల్సింది జరిగి తీరుతుంది అని అజీవక శాఖ వారి నమ్మకం. ఇతడు ఆత్మ ముందే నిర్ణయించబడి పునర్జన్మల్లో చేరుతూ ఉంటుంది అని పేర్కొన్నాడు. వీరు ఒక సన్యాస వర్గంగా ఏర్పడి తమ మత ప్రచారం చేశారు. మక్కలి గోసాల పురాణ కశ్యపుడి నుండి దీన్ని గ్రహించాడు. పుట్టుకతో బానిస, తర్వాత కాలంలో ఇతడు బోధకుడయ్యాడు. ఇతడు హిందూ మతానికి చెందిన దేన్నైనా చివరికి కర్మ సిద్ధాంతాన్ని కూడా ఒప్పుకోలేదు. అజిత కేశకంబలి, పకుద కాత్యాయన అజీవక మత శాఖలోని ఇతర బోధకులు. లోకాయతులు లేదా చార్వాకులు చార్వాకులు దేవతల గురువైన బృహస్పతిని లోకాయత లేదా చార్వాక మతశాఖ స్థాపకుడిగా చెప్తారు. పాలి సంస్కృత భాషలో లోక అంటే అర్థం ప్రపంచం, ప్రజలు అని. లోకాయతులు భౌతికవాదులు, తీవ్ర నాస్తికులు. వీరు ఆత్మ సిద్ధాంతాన్ని ఖండించారు. ప్రపంచంలోని ప్రతి దాని మీద వీరికి నమ్మకం ఉంటుంది. వీరి శాఖలో ప్రధాన ప్రచారకుడు చార్వాకుడు. అందువల్ల లోకాయత శాఖకు చార్వాక శాఖ అనే పేరు కూడా వచ్చింది. లోకాయతులు చెప్పిన వాస్తవిక భౌతిక వాదమే చివరకు సామాన్య విజ్ఞాన శాస్త్ర ఆవిర్భావానికి దారితీసింది. బౌద్ధమత పతనం. అశేష ప్రజానీకాన్ని ఆకర్షించిన బౌద్ధమతం పన్నెండవ శతాబ్ది కల్లా భారత్లో అంతరించింది. బౌద్ధమతం మొదట్లో వ్యతిరేకించిన విగ్రహారాధన, కానుకల్ని స్వీకరించడం, హిందూ మతంలోని అనేక ఆచారాలు బౌద్ధంలోకి ప్రవేశించాయి. హిందూ మతం తన లోపాల్ని సరిదిద్దుకోవడం చేస్తే బౌద్ధ మతం క్షీణతకు గురైంది. మత ప్రచారం కోసం పాలీ భాష కాకుండా సంస్కృతాన్ని బౌద్ధ భిక్షువులు ఉపయోగించడం వల్ల ప్రజలకు ఈ మతం క్రమంగా దూరమైంది. బౌద్ధ సంఘాల్లో అవినీతి పెరిగి అవి ప్రజాదరణను కోల్పోయాయి. భిక్షువుల్లో మహిళల సంఖ్య పెరగడంతో ఇతర కారణాల వల్ల బౌద్ధ సన్యాసుల నైతిక విలువలు పతనమై సంఘం పెడదోవ పట్టింది. మహాయాన బౌద్ధంలో హిందూ మత లక్షణాలున్నాయి. అందువల్ల బుద్ధుణ్ణి దశావతారాల్లోని ఒక అవతారంగా పరిగణించడం జరిగింది. తురుష్క దాడుల వల్ల బౌద్ధ కేంద్రాలు ధ్వంసం అయ్యాయి. ఈ కారణాల వల్ల బౌద్ధం స్వదేశం నుండి అదృశ్యమైన నేటికి చైనా, జపాన్, కొరియా, శ్రీలంక లాంటి దేశ విదేశాల్లో నిలిచి ఉంది. ముగింపు. బౌద్ధ జైన మతాలు వాటి ఆదర్శాలు, సిద్ధాంతాల్లో చాలా వరకు పోలికలున్నా వాటి మధ్య కొన్ని భేదాలు కూడా ఉన్నాయి. నైతిక విలువల్ని పెంపొందించడంలో, అహింసా సిద్ధాంతాన్ని బలపరచడంలో రెండు మతాలు ఒకే విధంగా పనిచేశాయి. అయితే జైన మతం దేవుడి ఉనికిని అంగీకరించగా బౌద్ధం దాన్ని అంగీకరించలేదు. రెండు మతాలు కర్మం, పునర్జన్మల్ని విశ్వసించాయి. సో ఇక్కడ జైన మతం దేవుడి ఉనికిని అంగీకరించిందని ఇచ్చారు అదే బుక్లో. సో మళ్ళీ ఇక్కడ అంగీకరించలేదు అని కూడా ఇవ్వడం జరిగింది. భగవంతుని ఉనికిని వ్యతిరేకించారు సో బౌద్ధ మరియు జైన మతాలు అని. సో రెండు ఇట్లో ఒకేలా ఇచ్చారు. సో చూసుకోండి. రెండు మతాలు కర్మ పునర్జన్మల్ని విశ్వసించాయి. అయితే ఆత్మ రూపాంతరం చెందడం వల్ల పునర్జన్మ ఏర్పడుతుంది అనే విషయాన్ని బౌద్ధ మతం అంగీకరించలేదు. ఈ రెండు మత విశ్వాసాలు వేరైనప్పటికీ వాటి యొక్క లక్ష్యం ఒక్కటే. బౌద్ధ మత పవిత్ర గ్రంథాలు త్రిపీటకాలు, సుత్తపీఠకం, వినయపీఠకం, అభిధమ్మ పీఠకం. ఇవి బౌద్ధ మత పవిత్ర గ్రంథాలు. బుద్ధుడి జీవితంలోని ఐదు ముఖ్య సంఘటనలు మరియు గుర్తులు: జననం తామర గుర్తు, మహాభినిష్క్రమణం సో దీని గుర్తు గుర్రం, సంబోధి బుద్ధుడికి జ్ఞానోదయం జరగడం సో దీని గుర్తు బోధి వృక్షం, ధర్మచక్ర పరివర్తన గుర్తు చక్రం, మహాపరినిర్యాణం స్తూపం, మహాపరినిర్వాణం స్తూపం గుర్తు. సో తామర గుర్తుని బుద్ధుడి జననంగా జనానికి జననానికి గుర్తుగా భావిస్తారు. గుర్రంని మహాభినిష్క్రమణానికి గుర్తుగా భావిస్తారు. బోధి వృక్షాన్ని సంబోధి గుర్తు జ్ఞానోదయం చెందడం, చక్రం ధర్మచక్ర పరివర్తన గుర్తు, స్తూపం అనేది మహాపరినిర్వాణానికి గుర్తు. బౌద్ధ సంగీతులు. సో మొత్తం బౌద్ధ సంగీతులు నాలుగు జరిగాయి. సో ఇది క్రీస్తుపూర్వం నాలుగు వందల ఎనభై మూడులో మొదటి బౌద్ధ సంగీతి జరిగింది. ఇది బుద్ధుడు మరణించిన మరణించిన సంవత్సరం. సో మొదటి బౌద్ధ సంగీతి రాజగృహలో జరిగింది. రెండవది వైశాలి, మూడవది పాటలీపుత్రం, నాలుగవది కాశ్మీర్లో జరిగింది. సో మొదటి బౌద్ధ సంగీతి అధ్యక్షుడు మహాకశ్యప. ఇది క్రీస్తుపూర్వం నాలుగు వందల ఎనభై మూడులో జరిగింది. మొదటి బౌద్ధ సంగీతి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే బుద్ధుడి శిష్యుడైన ఆనందుడి సంపాదకత్వంలో బుద్ధుడి బోధనలు, సందేశం సుత్త పీఠికగా రూపొందింది. మరొక శిష్యుడు ఉపాలి సంపాదకత్వంలో బౌద్ధ సంఘ నియమావళి వినయ పీఠికగా సంకలనం చేయబడింది. రెండవ బౌద్ధ సంగీతి వైశాలిలో జరిగింది. అధ్యక్షుడు సబకమి. క్రీస్తుపూర్వం మూడు వందల ఎనభై మూడులో జరిగింది, వంద సంవత్సరాల తర్వాత.
సో ఇందులో థేరవాదులు అంటే సంప్రదాయవాదులు, స్థవిరవాదులు లేదా మహాసాంఘికులు అంటే సంప్రదాయేతరవాదుల మధ్య విభేదాలు ఏర్పడ్డాయి. సో ఇది రెండవ బౌద్ధ సంగీతి, ఇది వైశాలిలో జరిగింది. సో ప్రీవియస్ క్వశ్చన్, సో బౌద్ధ మతంలో విభేదాలు ఎన్నవ బౌద్ధ సంగీతిలో ఏర్పడ్డాయని అడిగారు. సో రెండవ బౌద్ధ సంగీతి అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నాలుగవ బౌద్ధ సంగీతిలో విభేదాలు తీవ్ర స్థాయికి చేరి మహాయానం, హీనయానం అనే రెండు ప్రధాన శాఖలు అవతరించాయి. కానీ మొదలైంది, విభేదాలు మొదలైంది అనేది మాత్రం రెండవ బౌద్ధ సంగీతి. హీనయాన, మహాయాన శాఖలు అనేవి నాలుగవ బౌద్ధ సంగీతి అని గుర్తుపెట్టుకోండి. సో థర్డ్ మొదటి మూడవ బౌద్ధ సంగీతి పాటలీపుత్రంలో జరిగింది. అధ్యక్షుడు మొగ్గలిపుత్త తిస్స. ఇది క్రీస్తు పూర్వం రెండు వందల యాభైలో జరిగింది. నాలుగు వందల ఎనభై మూడు, మూడు వందల ఎనభై మూడు తర్వాత రెండు వందల యాభై. సో ఇందులో థేరవాద బౌద్ధమత శాఖ ఆమోదించబడింది మూడవ బౌద్ధ సంగీతిలో. అభిధమ్మ పీఠిక సంకలనం చేయబడింది మూడవ బౌద్ధ సంగీతిలో. దీంట్లో తాత్వికమైన అధిభౌతికత, మనోవిజ్ఞాన విషయాలు చర్చించబడ్డాయి. నాలుగవ బౌద్ధ సంగీతి కాశ్మీర్లో జరిగింది. అధ్యక్షుడు వసుమిత్ర. సో ఇది క్రీస్తు శకం వందవ సంవత్సరంలో జరిగింది. క్రీస్తు శకం జరిగిన ఒకే ఒక బౌద్ధ సంగీతి ఇది నాలుగవ బౌద్ధ సంగీతి. బౌద్ధ సంఘంలో విభేదాలు తీవ్ర స్థాయికి చేరి మహాయానం, హీనయానం అనే రెండు ప్రధాన శాఖలు బౌద్ధ మతంలో అవతరించాయి. బౌద్ధ మతం, జైన మతం మధ్య పోలికలు, విభేదాలు. రెండు మతాలు నాస్తికవాదాన్ని పాటించాయి. భగవంతుని ఉనికిని వ్యతిరేకించారు బౌద్ధ మతం మరియు జైన మతంలో. మోక్షాన్ని చేరుకోవడంలో జైన మతం ఆచరణ సాధ్యం కాని విధంగా కఠినంగా చెప్పగా బౌద్ధ మతం ఆచరణయోగ్యంగా చెప్పింది. రెండు కూడా వైదిక మతంలోని చర్యల్ని ఖండించాయి. జైన మతం సాధారణంగా వ్యక్తులకు ప్రాధాన్యత ఇవ్వగా బౌద్ధ మతం సంఘానికి, సన్యాసులకు ప్రాధాన్యతనిచ్చింది. రెండు మతాలు కుల వ్యవస్థను వ్యతిరేకించాయి. జైన మతం భారతదేశంలోనే ప్రచారం పొందగా బౌద్ధ మతం విదేశాలకు వెళ్ళింది, భారత్లో అంతరించింది. రెండు కూడా కర్మని, పునర్జన్మల్ని విశ్వసించాయి. జైన మతంలో వైదిక జైన మతం వైదిక మతంలో భౌతిక తాత్వికవాదానికి ప్రాధాన్యతనివ్వగా బౌద్ధ మతం అలాంటి చర్యల్ని నిరసించింది. Thank you friends. So next video inter రిలేటెడ్కి సంబంధించి మళ్ళీ ఫస్ట్ మే నుంచి ఇస్తాను. So presently test series updates ఇస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Please subscribe this channel. Thank you.